ఏమి ఎగ్ బిర్యానీ చేస్తానంటే అన్నీ రెడీ చేసుకున్నావా?
ఇంకా అన్నీ రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ఇంకా చేసేది ఒకటి లేట్ అనమాట egg biryani. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ఈరోజు అయితే నేను కుకింగ్ వీడియో ఎగ్ బిర్యానీ చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు అయితే చెప్తాను ఫ్రెండ్స్, చూడండి. ఇక్కడైతే ముందు బియ్యం నానబెట్టిన. నేనైతే 3 గ్లాసులు బియ్యం తీసుకున్నాను. 3 గ్లాసులు బియ్యంకి 6 గుడ్లు తీసుకున్నా. ఇవి కానీ ఉడికించి పక్కన పెట్టిన. 6 గుడ్లు, 2 ఉల్లిపాయలు కట్ చేసిన, 3 టమాటా పండ్లు, 4-5 పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కారము, ఉప్పు, పసుపు, పెరుగు, నూనె. ఇంకా మసాలాలు అయితే ఇంకా అల్లం పేస్ట్, ధనియాల పొడి, ఇది బిర్యానీ మసాలా, బిర్యానీ ఆకు, లవంగాలు, చెక్క. ఇవి కావాల్సిన పదార్థాలు అయితే మనం ఎగ్ బిర్యానీకి అయితే ఇంకా పొయ్యి అయితే ముట్టిద్దామండి.
వీడియోలోకి ఇంకా ఎంట్రీగా
వీడియో అయితే స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఇంకా ఎగ్ బిర్యానీ
నేర్చుకున్నంత మాటలు బాగా మాట్లాడేది. మన వీడియోలు వైరల్ అవుతుందంటే ఒకటి కూడా వైరల్ కావు పెద్దవి.
ఏమో రావాలి కదా మాటలు మనకి.
ఫస్ట్కి అయితే పొయ్యి ముట్టేయాలను.
గుడ్లు ఇంకా అన్నీ ఉడికించినాం కదా, అన్నీ రెడీగా ఉన్నాయి మనకి. ఇంకా బిర్యానీ చేసేకి ఇంకా ఎగ్ బిర్యానీకి అయితే గిన్నె పెట్టినా కదా పొయ్యి మీద. ఇప్పుడు గిన్నె అయితే వేడైంది, నూనె అయితే వేస్తున్నా. నూనె అయితే వేడైంది. ఇప్పుడు దీంట్లో మసాలా దినుసులు వేస్తున్నా. లవంగాలు, చెక్క, బిర్యానీ ఆకు, మసాలా దినుసులు కొంచెం ఎర్రగా అయిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నా. ఉల్లిపాయ ముక్కలు అయితే ముక్కలు భాగం అయితే మగ్గినాయి. ఇప్పుడు దీంట్లో టమాటో పండ్లు వేసుకుందాం. కట్ చేసుకున్న టమాటో పండ్లు, పచ్చిమిరపకాయలు వేస్తున్నా. దీంట్లో కొంచెం కరివేపాకు, కొంచెం ఉప్పు వేస్తున్నా బాగా మగ్గడానికి ముక్కలన్నీ. మూత అయితే పెట్టేస్తా. ఇంకా ఉంది బాగా మెత్తగా మగ్గాలి కదా ఉల్లిపాయ ముక్కలు అన్నీ. ఇప్పుడు మూత అయితే పెట్టేస్తా. ఈరోజు కట్టెల పొయ్యి మీద ఎగ్ బిర్యానీ చూడండి, టేస్ట్ ఎట్లా వస్తుందో చూడాలా. కట్టెల పొయ్యి మీద ఏది చేసినా టేస్టే కదా, బాగుంటుంది రుచి మాత్రం. ఉల్లిగడ్డ టమాటా అన్నీ బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు దీంట్లో మనం కారం వేసుకుందాం.
1.5 స్పూన్ కారం, చిటికెడు పసుపు, అల్లము ఎల్లిపాయ పేస్ట్, 1 స్పూన్ ధనియాల పొడి, ఇది బిర్యానీ మసాలా. దీంతో పాటు ఇంక దీంట్లోనే పెరుగు వేసుకుందామని ఒక 3 స్పూన్లు పెరుగు వేస్తున్నా. మసాలాలన్నీ పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలా. చికెన్ బిర్యానీకి ఉన్నట్లు వచ్చింది కదా,
బాగా వచ్చింది.
కత్తేది కొంచెం.
కత్తే పట్టు.
గుడ్లు చాలా చిన్నగా ఉన్నాయి ఇవి. కొంచెం ఇట్లా గుడ్లు కాట్లు పెట్టుకోవాలా మసాలాలు పట్టేకి. ఇప్పుడు మసాలా అంతా బాగా మగ్గింది కదా, ఇప్పుడు గుడ్లు అయితే వేసేస్తున్నా. ఒక 2 నిమిషాలు ఇట్లా గుడ్లు మగ్గనిచ్చి ప్లేట్లోకి తీసేసుకుందామండి మరి, లేదంటే ఇవి మనకి ఇరిగిపోతాయి అట్లే ఉంటే. మసాలాలో 2 నిమిషాలు ఇట్లా మగ్గిన తర్వాత ఇంకా పక్కన తీసి పెట్టుకుందాం గుడ్లు అయితే.
ఈ గ్లాస్తో నేను 3 గ్లాసులు బియ్యం తీసుకున్నా. ఇప్పుడు దీంతో 6 గ్లాసులు నీళ్ళు వేస్తున్నా. తగినంత ఉప్పు వేస్తున్నా. తగినంత ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు నానబెట్టుకున్న బియ్యం వేస్తున్నా. మనం బాస్మతి బియ్యంతో కానీ చేసుకోవచ్చు, కానీ మేము మామూలు బియ్యంతోనే చేస్తున్నా. ఇంకా బాస్మతి బియ్యంతో అయితే ఇంకా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే బియ్యం వేసినాం కదా, ఇంక మూత అయితే పెట్టేస్తా. ఇంక బాగా ఉడకాలి అన్నం అయితే.
ఏమే చాలా గమగమ అంటుంది?
గమగమ అంటుంది మరి ఎగ్ బిర్యానీ.
అవు, చికెన్ మసాలా అన్నట్లు అంటుంది.
అన్నట్లు కాదు, మసాలాలు వేసినాం కదా, అదే బాగా చికెన్ లెక్క ఉంటుంది.
అవు. ఎంతవరకు ఉడికింది?
ఉడికింది ఇంకా కొంచెం 5 నిమిషాలు, ఒక 5-10 నిమిషాలు మగ్గితే ఇంకా. కొత్తిమీర అయితే వేసేసినాను. ఇప్పుడైతే మూత పెట్టేస్తా. ఇంకా మూత పెట్టేసి ఇంకా మనకి అగ్గికే ఈ వేడికి ఇంకా మగ్గిపోతుంది. ఇంకా మంట అయితే ఆపేసినాను నేను, కట్టెలు తీసేసినా ఇంకా, ఎందుకంటే ఇదే వేడికే ఉడుకుతుంది. ఇంకా ఇప్పుడైతే గుడ్లు వేసుకుందాం.
ఇంకా కొద్దిగా ఎసురు ఉంది కదా, ఇంకా మూత అయితే పెట్టేద్దాం, మగ్గుతుంది. కట్టెల పొయ్యి మీద ఎగ్ బిర్యానీ రెడీ అవుతుంది. ఇంకొక 5 నిమిషాలు ఉంటే టేస్ట్ చూడొచ్చు. వేడి వేడి ఎగ్ బిర్యానీ రెడీ అయింది ఫ్రెండ్స్. చూడండి ఎట్లా వచ్చిందో. ఈ వేడికే మగ్గిపోయి చూడు.
అగ్గినిప్పులు కదా. అయిపోయింది కదా ఇంకా. తిందాం పాటు మరి, చాలా లేట్ అయ్యే, 3 అయిపోయా టైం.
3 అయింది కదా. వేడి వేడి ఎగ్ బిర్యానీ రెడీ అయింది ఫ్రెండ్స్. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. మరొక వీడియోతో మేము ముందుంటాం. Bye friends.